అబ్బా, ఇప్పుడే ఆన్లైన్లో ఒక శారీ చూసా, చాలా బాగుంది, చాలా నచ్చింది. కాకపోతే ఏమంటాడో ఏంటో, అడగాలా లేదా? దేవుడా, ఆడవాళ్ళకి చీరలు కొనుక్కునే స్వేచ్ఛ కూడా లేకుండా చేసావా? ప్రతిదీ హస్బెండ్ని అడగాల, నా కర్మ.
బుజ్జి, ఏమైందిరా టెన్షన్ ఉన్నావు?
ఏం లేదు శ్యామ్.
అరే ఎందుకు తీ చేతి ఎందుకు టెన్షన్ ఎందుకున్నావు?
ఇప్పుడు నా కష్టం చెప్తే నువ్వు ఆరుస్తావా తెరుస్తావా శ్యామ్?
అరే ఫస్ట్ చెప్పు కదా ఏమైంది చెప్పురా, టెన్షన్ పడక ఎందుకు?
ఇందాకే ఆన్లైన్లో ఒక శారీ చూసా Shyam, twenty thousand twenty thousand Shyam.
సరేయా,
నువ్వు డబ్బులు ఇస్తే నేను కొనుక్కుంటా శ్యామ్.
పర్లేదురా, నువ్వు టెన్షన్ పడు పడు టెన్షన్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ.
వావ్, డెకరేషన్ అంతా సూపర్ సెట్ అయింది. Okay, all set. Time eight అవుతుందా? అమ్మో, ఈయన వచ్చే టైం అయింది, వంట చేయమని చెప్పాడు కదా, నేను మర్చిపోయా. వస్తాడేమో. సర్లే, ఏదో ఒకటి చెప్పి కవర్ చేయొచ్చులే. వావ్.
బుజ్జి,
శ్యామ్,
ఆకలి అవుతుందే, ఏమంటే చేసినావు?
ఏం చేయలేదు శ్యామ్.
చేయలేదా? చేయమని చెప్పినా కదా బుజ్జి, నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది, వంట చేసి పెట్టు అని. రోజు నేనే చేస్తున్నా కదా,
అవును శ్యామ్,
మరి చెప్పినా కదా.
అవును శ్యామ్.
ఏంటవును, సరే నేను బయటకు వెళ్ళినా తినేసి వస్తా.
శ్యామ్, ten minutes
ten minutes ఎందుకు, ఏమవుతుంది టెన్ మినిట్స్లా? ఏం వంట అవుతుంది అసలు?
నేను కూడా నీతో వస్తా శ్యామ్, బయట ఇద్దరం కలిసి తిని తినేసి వద్దాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓకేనే, వస్తున్నా, నేను స్టార్ట్ అవుతున్నా శ్యామ్, నేను బయటికి వెళ్తున్నా.
ఎక్కడికి ఎక్కడికి?
చెప్పాను కదా శ్యామ్, మా టెన్త్ ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ అవుతున్నామని. సో వెళ్తున్నాం ఇప్పుడు అందరం, మా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, అందరం వెళ్తున్నాం.
ఎవరెవరు? అయితే వెళ్ళాలా?
ఇప్పుడు మంచిగా టెంపుల్కి వెళ్తాము మార్నింగ్, టెంపుల్కి వెళ్ళేసి ఆఫ్టర్నూన్ మంచిగా ఒక రెస్టారెంట్కి వెళ్ళేసి అందరం తినేసి ఇంకా వెళ్ళిపోతారు. నేను వచ్చేసి మా ఫ్రెండ్ స్నేహ ఉంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నైట్ వచ్చేస్తాను నేను. ఓకేనా? నువ్వేం చేసావు?
అవసరమా?
ఒక్కరోజే కదా శ్యామ్ నేను వెళ్ళేది.
అయితే ఉండు, నాకు బోర్ కొట్టదా
అబ్బా ఏంటి శ్యామ్ ఆడపిల్లలు నసబెడుతున్నావు?
కదా? నేను బయటకు పోయిన ప్రతిసారి నువ్వు ఏడికి పోతున్నావు, ఎందుకు పోతున్నావు, ఎప్పుడు వస్తావు, ఏం చేస్తున్నావు, ఇవన్నీ అడుగుతున్నావు కదనే. మరి నాకు కాలదా కదా? ఇప్పుడు నీకెట్లా మండిందో నాకు కూడా అంతే మండుతుంది. సరే ఈసారి పో, కానీ నేను పో పోతున్నప్పుడు మాత్రం నువ్వు మళ్ళా ఏడికి ఎందుకు ఎప్పుడు వస్తావు అని అడిగినావు అనుకో, ఒక్కడి గుద్దుతా మరి. Hi friends, my wife, my life, my tensions, my నెత్తి నొప్పి.
అబ్బా, అసలు నాతో ఏదైనా బాధనే ఉంది. ఫస్ట్ మా మమ్మీ నన్ను అలా ఈయననిచ్చి పెళ్లి చేసినందుకు. ఫోన్ చేస్తా. హలో, ఏంటమ్మా ఇట్లాంటి నుంచి పెళ్లి చేసినావు నాకు? ఎస్ అంటే నో అంటాడు, నో అంటే ఎస్ అంటాడు, ఈ కర్రీ అంటే ఆ కర్రీ అంటాడు, ఆ కర్రీ అంటే ఈ కర్రీ అంటాడు. అబ్బా ఏది చేసినా తప్పే అంటాడు. షాపింగ్ అంటే వద్దంటాడు, పోదామంటే ఇది అంటాడు, అది అంటాడు. ఎందుకమ్మా ఇట్లాంటి నుంచి పెళ్లి చేసినావు? ఇంకోసారి ఇట్లాంటివి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా టీలో ఏదో మోషన్ ట్యాబ్లెట్ ఇస్తే ఆ మోషన్ పోవాలి రెండు రోజులకి దెబ్బకి, నాకు ఏ పని చెప్పకుండా ఉండాలి అని మా పక్కింటి ఆమె మా వాళ్ళ అమ్మతో మాట్లాడుతుందమ్మా. కానీ నువ్వు నాకు మాత్రం ఎంత మంచి హస్బెండ్ ఇచ్చావమ్మా, శ్యామ్ బంగారం అమ్మ, చాలా మంచోడు, నిజంగా చాలా మంచోడు అమ్మా. సరే అమ్మా, పక్కింటి ఆమెకి నేను చెప్పుకుంటాలే, నువ్వు పెట్టేయమ్మా. Okay bye mummy. నువ్వు చాలా మంచోడు శ్యామ్, నువ్వు చాలా అదృష్టవంతురాలిని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
ఉమ్.
అవ్వ ఒకసారి కొంచెం కలపవా శ్యామ్, నేను నాకు అర్జెంట్ కొన్ని మెయిల్స్ వస్తున్నాయి, చెక్ చేసుకొని వస్తా. ఈ మెయిల్స్ అన్నీ
హలో, ఆ, అమ్మా, ఆ, వంట చేస్తున్నానే. ఆ, ఆ, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. ఉమ్, అయిపోతుంది ఇంకో ఐదు నిమిషాలు అయితే. హలో, ఆ, చెప్పరా. ఆ? ఆ, వంట చేస్తున్నారా? అవునవును.
కర్రీ జస్ట్ కలుపు అని చెప్పినందుకు ఇంతమందికి ఫోన్ చేసి చెప్పాలా? ఇది పెద్ద రోజంతా వంట ఈయననే చేస్తున్నట్టు. వద్దులే శ్యామ్, నేను చేసుకుంటాను, నువ్వు వెళ్ళు. మెయిల్స్ నేను తర్వాత చూసుకుంటాను.
ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తుందా మనకు పని?